సరే, ఇప్పుడు మరి తెలంగాణలో గెలిచిన వాళ్ళ సంగతి ఏంది? ఇప్పుడు తెలంగాణ ఎన్నికలకు సంబంధించి చూసే ముందు నేను ఇవాళ ప్రెస్ మీట్ పెట్టిండు ముఖ్యమంత్రి. పాపం ఎందుకు పెట్టిండు, ఏం కథ అనేది కాస్త ఆశ్చర్యంగా ఉంది, ఒకసారి చూద్దాం. డిసెంబర్ 9న తెలంగాణ తల్లి ఉత్సవాలు ప్రతి ఏటా అన్ని ప్రభుత్వ కార్యాలయాలలో నిర్వహిస్తాం. సచివాలయంలో విగ్రహం ఏర్పాటు చేస్తాం. ఈసారి వేడుకలకు సోనియా గాంధీని ఆహ్వానిస్తాం. బీజేపీ కోసమే బీఆర్ఎస్ ఆత్మ బలిదానం. మా పాలనకు ప్రజలు పట్టం కట్టారు. చంద్రబాబు ఆహ్వానిస్తేనే ప్రమాణ స్వీకారానికి వెళ్తా, మీడియాతో రేవంత్ రెడ్డి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇకపై ప్రతి ఏడాది డిసెంబర్ 9న అన్ని ప్రభుత్వ కార్యాలయాలలో తెలంగాణ తల్లి ఉత్సవాలు నిర్వహిస్తామని, సచివాలయంలో విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఇవాళ ఆయన లోక్సభ ఎన్నికల ఫలితాలపై జూబ్లీహిల్స్లోని తన నివాసంలో మీడియాతో మాట్లాడారు. ఈ ఉత్సవాలకు సోనియా గాంధీని ఆహ్వానిస్తామంటూ కూడా తెలిపారు. లోక్సభ ఎన్నికలలో కాంగ్రెస్కు మంచి ఫలితాలు వచ్చాయని, ఎన్నికలు తమ 100 రోజుల పరిపాలనకు రెఫరెండం అని చెప్పినట్లుగానే పాలనకు ప్రజలు పట్టం కట్టారని అన్నారు. గత లోక్సభ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి 3 స్థానాలలో గెలిస్తే ఈసారి 8 స్థానాలలో గెలిచిందని ఏంది మెరుగుపడ్డాయంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక కేసీఆర్, హరీష్ బీజేపీకి ఓట్లు వేయించారు అంటూ కూడా మరో అంశాన్ని చెప్పింది. ఇక మోదీ హూందాగా తప్పుకోవాలి, ఒకసారి చూద్దాం. మోదీ కాలం చెల్లిందని, అందుకే ఎన్నికలలో గ్యారంటీని దేశ ప్రజలు విశ్వసించలేదని, అందుకే ఆయన రాజీనామా చేసి హూందాగా తప్పుకుంటే బాగుంటుందని సీఎం అభిప్రాయపడ్డారు. రాముడి పేరుతో రాజకీయం చేసిన బీజేపీని రామయ్య కూడా క్షమించలేదని విమర్శించారు. అయోధ్య ఆలయం కొలువై ఉన్న ఫైజాబాద్లో కూడా పార్టీ ఓటమే దీనికి నిదర్శనమన్నారు. ఏపీలో సీఎంగా చంద్రబాబు ఆహ్వానిస్తేనే ప్రమాణ స్వీకారోత్సవానికి తప్పకుండా వెళ్తానని రేవంత్ రెడ్డి అన్నారు. ఈ విషయంలో అధిష్టానం సూచనల మేరకు నడుచుకుంటామన్నారు. ఏపీలోని ఏ ప్రభుత్వం వచ్చినా సామరస్యంగానే రాష్ట్ర సమస్యలను పరిష్కరించుకుంటామంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక సీఎంకు టీపీసీసీ అభినందనలు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ సాధించిన ఫలితాలపై హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి టీపీసీసీ కార్యవర్గం అభినందించింది. సీఎం సారథ్యంలో 8 స్థానాలు గెలవడంపై సంతోషం వ్యక్తం చేశారు. పీసీసీ అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా ఆయన కృషి ఫలితంగానే విజయం సాధ్యమైందంటూ కూడా కొనియాడిన పరిస్థితి కనబడుతుంది. సో ముఖ్యమంత్రికి వాళ్ళు ఏంది అనేది చూసిర్రు. ఇక్కడ ఏంది, కాంగ్రెస్ కుట్రలను ప్రజలు తిప్పికొట్టారు. ఇక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఆటలు ఇక సాగవు. నిజామాబాద్ ఎంపీ అరవింద్ అంటూ కూడా మరో అంశం. ఏ పదవి ఇచ్చినా నిర్వర్తిస్తా, మంత్రి పదవి కోసం లాభీయింగు చేయను, మీడియా ఆతో బీజేపీ ఎంపీ డీకే అరుణ చిట్చాట్ అంటూ కూడా చూడొచ్చు. రైట్, ఇక పిర్జాదిగూడలో అవిశ్వాసానికి బ్రేక్, తాత్కాలికంగా నిలిపేవాళ్ళంటూ కలెక్టర్ ఉత్తర్వులు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక మహారాష్ట్ర డిప్యూటీ సీఎం రాజీనామా, రాష్ట్రంలో సీట్లు తగ్గడానికి తనదే బాధ్యత అంటూ ఫడ్నవీస్ అంటూ కూడా తన పదవికి ఇవాళ రాజీనామా ప్రకటించారు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది.